హాయ్ అండి, అందరికీ నమస్కారం. బయట షాప్లో మనకు దొరికే మైసూర్ పాక్ మన ఇంట్లోనే తయారు చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఎంతో రుచికరమైన మైసూర్ పాక్. ముందుగా ఒక కప్పులో శనగపిండి తీసుకోవాలి. ఆ శనగపిండిలో ఉండలుండలుగా లేకుండా జల్లడించి తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల చక్కెర పాకంలో పిండి వేసి కలిపేటప్పుడు మనకు ఉండలుండలుగా ఉండదు, మంచిగా త్వరగా కలిసిపోతుంది. ఇలా జల్లడించి పిండి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో కొద్దిగా నెయ్యి వేసి లోపల పాత్రకి రాసుకోవాలి. తర్వాత ఆ పాత్రని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో రెండు కప్పుల మంచి నూనెని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే రెండు కప్పుల నెయ్యి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల ఆయిల్ తీసుకున్నాను. ఆ ఆయిల్ని వేడి చేస్తూ ఉండాలి పక్కన. వేరొక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో రెండు కప్పుల చక్కెరను వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల చక్కెర సరిపోతుందండి పాకం. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. బాగా కలపాలి. మనకు తీగ పాకం వస్తే సరిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ పాకాన్ని మనం చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి. అలా తీగ పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ అందులో పిండి వేసి కలపాలి బాగా. కొంచెం పిండి ఉడకనివ్వాలండి. పిండి ఉడికిన తర్వాత మనం పక్కన వేడి చేస్తున్నాం కదా నూనెను, ఆ నూనెని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఆ నూనె కింద స్టవ్ ఆఫ్ చేయొద్దండి, స్టవ్ ఆన్లోనే ఉండాలి. నూనె వేడి అవుతూ ఉండాలి. ఆ వేడి వేడి నూనెను ఇందులో వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. మనం ఎంత బాగా కలుపుతూ ఉంటే మనకు మైసూరు పాక్ అనేది అంత గుల్లగా వస్తుంది. వేడి వేడి ఆయిల్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఆ మిశ్రమాన్ని మనము బాగా కలుపుతూ ఉండాలి. ఇందులో చాలామంది ఫుడ్ కలర్ కూడా వాడతారండి, కాకపోతే నేను ఇక్కడ వాడట్లేదు. మీకు ఇష్టమైతే మీరు వాడచ్చు.
అలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడగంటుతుంది. చూడండి నూనె ఎలా సపరేట్ అవుతుందో. ఇందులోకి చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలపాలి. అలా ఆయిల్ వేరవుతూ ఉండగా ఆ మిశ్రమాన్ని మనం ఇందాక తీసుకున్న బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం దాన్ని గట్టిగా స్ప్రెడ్ చేయకూడదండి, పైన పైన అలా అని వదిలిపెట్టాలంతే. ఎక్కువ స్ప్రెడ్ చేస్తే మనకు మైసూర్పాక్ గుల్లగా రాదండి. ఒక ఐదు పది నిమిషాల తర్వాత దీన్ని ఒక చాక్ తీసుకొని మనకు నచ్చిన ఆకారంలో దాన్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే అది మరీ చల్లా చల్లారిన తర్వాత మనకు పీసులు కట్ చేయడానికి రాదండి, గట్టిగా అయిపోతుంది. అందుకే ఒక పది నిమిషాల తర్వాత ఘాట్లు పెట్టి వదిలేయాలి. ఈ మిశ్రమాన్ని ఒక రెండు గంటలు లేదా మూడు గంటలు వరకు పక్కన పెట్టుకోవాలి, చల్లారేంత వరకు. ఇలా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఈ పాత్రని దాంట్లో వేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ పీస్ మొత్తం అందులోకి వస్తుంది. నెక్స్ట్ చిన్న చిన్న ముక్కలుగా వాటిని మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన మైసూర్ పాక్ తయారు. అంతేనండి, సింపుల్. చూసారా ఎంత గుల్లగా ఎంత బాగా వచ్చిందో. ఓకే, thank you అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.